ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి నెలలో రెండు ఏకాదశులు ఉంటాయి. అయితే అన్ని ఏకాదశుల కంటే ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. జూలై ముప్పై ఒకటో తేదీన అనగా బుధవారం రోజున కామినీ ఏకాదశి వచ్చింది. ప్రతి ఏకాదశి రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే ఈ కామిని ఏకాదశి రోజున ఎన్నో శుభయోగాలు కలిసొచ్చాయి. కాబట్టి ఈ కామిని ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలను చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ కామిని ఏకాదశి రోజున అతి శక్తివంతమైన అమృతయోగం ఏర్పడింది. ఈ ఏకాదశి నుండే మన పండుగలన్నీ ప్రారంభమవుతాయి. వరలక్ష్మీ వ్రతం, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి ఇలా ప్రతి పదిహేను రోజులకి ఏదో ఒక పండుగ వస్తూనే ఉంటుంది. ఈ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేసుకుంటే విష్ణుమూర్తి ఆశీర్వాదం వల్ల అపార కుబేరయోగం ప్రాప్తిస్తుంది. ఏకాదశి అంటే విష్ణు దేవుడికి చాలా ఇష్టం. కాబట్టి ఏకాదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణు దేవుని పూజిస్తారో వారి జీవితంలో ఏ కష్టాలు లేకుండా తెలియక చేసిన పాపాల నుండి విముక్తి పొంది సుఖసంతోషాలతో, సిరిసంపదలతో, ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు పుణ్యఫలం పొందవచ్చు. ఏ ఇంట్లో అయితే ఈ ఏకాదశి రోజున పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. రోజూ పూజ చేయలేని వారు ఈ కామిని ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే రోజూ పూజ చేసినంత పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది. ఈ కామిని ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇంటిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిని అలంకరించుకుని దీపం వెలిగించి పూజ చేయండి. ఈ ఏకాదశి రోజున మరీ ముఖ్యంగా పంచముఖ దీపం వెలిగిస్తే చాలా మంచిది. లేదా ఐదు వత్తులు వేసి దీపం వెలిగించవచ్చు. ఇలా దీపారాధన చేసి స్వామి వారిని ప్రార్థించాలి. మీకు వీలైతే తులసి ఆకులను కూడా మాలగా కట్టి దేవుడిని అలంకరించుకోవచ్చు. అయితే ఏకాదశి నాడు మాత్రం తులసి ఆకులను కోయకూడదు. కాబట్టి ముందు రోజే తులసి ఆకులను సిద్ధం చేసుకోండి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు అరటిపండ్లు, ఉల్లిపాయ, వెల్లుల్లి, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయడం మంచిది కాదట. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపదలు తొలగిపోతాయని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ కామిని ఏకాదశి రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమతో అలంకరణ చేయాలి.
పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. హిందూ విశ్వాసాల ప్రకారం ఈ కామిని ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఈ ఏకాదశి రోజున ఉప్పు తింటే మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంతవరకు ఈ ఏకాదశి రోజున ఉప్పు తినడం మానుకోండి. ఈ ఏకాదశి రోజున ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో ఏడు లవంగాలు వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉంచి ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఏకాదశి రోజున మీరు పూజ చేసేటప్పుడు పసుపు రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. పూజలో దేవునికి నైవేద్యంగా రెండు అరటి పండ్లను కాని బెల్లం ముక్కను కాని నివేదించండి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్లు ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల భోగభాగ్యాలను పొందుతారు. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారట. ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణువికి, మరో దీపం లక్ష్మీదేవికి అంకితం. ఎవరైతే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. అలాగే ఏకాదశి రోజున జిల్లెడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే మీకు బాగా కలిసొస్తుంది. మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోతుంది. ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువుంటారని నమ్మకం. కాబట్టి ఈ ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసుకోవాలి. రావి చెట్టుకి మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఏకాదశిన ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంట తడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఏకాదశి రోజున తలకి నూనె రాయకూడదని పండితులు అంటున్నారు. ఏకాదశి రోజున మీ తలకు నూనె పెట్టుకుంటే మీ ఆయుష్షు తగ్గుతుందట. మీ ఇంట్లో ఆదాయానికి మించి మీకు ఖర్చులు ఉంటే ఏకాదశి రోజున మీ కాలికి నల్ల దారం కట్టుకోండి. ఏకాదశి రోజున కాలికి నల్ల దారం కట్టుకుంటే మీకు అదృష్టం కలిసొస్తుంది. మీ ఇంటికున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా కామిని ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున వడ్ల ధాన్యాలలో సకల పాపాలు నివసిస్తాయట. కాబట్టి ఈ ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల పాపాలన్నీ మీ శరీరంలోకి చేరతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకుని వాటిని ఎర్రటి గుడ్డలో మూటకట్టి మీ బీరువాలో పెట్టండి.
ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రస్తుత కాలంలో ఎంతోమంది దంపతులు పిల్లల్ని కనటానికి అధిక మొత్తంలో డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. అయితే సంతానం లేనివారు ఈ ఏకాదశి రోజున కృష్ణుడికి రెండు తామరపూలను సమర్పించడం వల్ల మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. సకల దేవుళ్ళు రావి ఆకుల్లో ఉంటారని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు రెండు రావి ఆకులను తీసుకొని వాటికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులకు నమస్కారం చేసి మీ పర్సులో కాని బీరువాలో కాని ఉంచండి. ఇలా చేస్తే మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.